నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం ఒక పంచమి తిథి రోజున కనుక ఇలాంటి ఒక చిన్న పరిహారాన్ని చేయగలిగితే అండి, నిజంగా ఎలాంటి సమస్య అయినా సరే తీరిపోతుందండి. అంటే శత్రువుల సమస్య కానీ, నరదిష్టి కానీ, ఎలాంటి సమస్య అయినా సరే ఒక పంచమి తిథి రోజున చేయగలిగితే చాలా మంచి విశేషం. మనకి నిన్న అంటే 9వ తారీఖు మంగళవారం నాడు పంచమి తిథి రావడం అనేది జరిగిందండి. నిన్న వీడియో పెట్టాము. ఆ రోజు చూడలేని వాళ్ళు, చేయలేని వాళ్ళు మనం ఈ రోజు కూడా అంటే బుధవారం నాడు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. లేదంటే కనుక మనకి ఈ నెలలోనే ఇంకొక పంచమి తిథి వస్తుందండి. 24ను 25ను కానీ వస్తుంది. అలాంటి పంచమి తిథి రోజునైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే 5 మిరియాలతో చేసే ఈ పరిహారం అనేది అండి, నిజంగా శత్రువులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడానికి కానివ్వండి, లేదంటే కనుక నరదిష్టి కానీ, డబ్బుల సమస్య కానీ, అప్పుల బాధలండి, ముఖ్యంగా అప్పుల బాధలు కూడా తీరడానికి మంచి అవకాశం అండి. పంచమి తిథి రోజున సాయంత్రం అంటే రాత్రి 8 గంటల నుంచి 9 గంటల సమయంలో 5 మిరియాలు మీ అరచేతిలో పెట్టుకొని అమ్మవారిని తలుచుకొని మీ సమస్య ఏంటో చెప్పుకొని ఆ మిరియాలని అంటే ఒక పేపర్లో పొట్లంలాగా కట్టేసి మీ దిండి కింద పెట్టి పడుకోండి ఫ్రెండ్స్. అలా మీకు పంచమి తిథి రోజున కుదరలేదు, పంచమి తిథి వరకు వెయిట్ చేయలేమక్క, మళ్ళీ ఏ రోజు చేయాలి అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు రాబోయే మంగళవారం కానీ శుక్రవారం నాడు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ఒకసారి చేసి చూడండి. ఆ తర్వాత ఆ మిరియాలను తీసేసి మీరు ఏదైనా సరే చెట్లలో అయినా సరే పడేసేయచ్చు. నమస్తే, జై వారాహి.